ప్రేక్షకులకి నమస్కారం. దేవి శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలతో devi vaibhavam ప్రత్యేక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ఉంటాయి. ఆ అమ్మను భక్తితో కొలిస్తే చాలు, మనందర్నీ ఇట్టే కరుణిస్తుంది, కటాక్షిస్తుంది, కోరిన కోర్కెలను ఇట్టే తీరుస్తుంది. దసరా నవరాత్రుల శుభవేళ మనం ఈరోజు అమ్మవారిని గాయత్రి అలంకారంలో దర్శించుకోబోతున్నాం. హైదరాబాద్ శివారు ప్రాంతంలో మొయినాబాదులో ఉన్న శ్రీ గాయత్రి మాత ఆలయాన్ని మనందరం కూడా ఇప్పుడు దర్శించుకుందాం, తరిద్దాం రండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అన్ని మంత్రాలకు, ఉపనిషత్తులకు, అనుష్ఠానాలకు మూలం గాయత్రి మాతే. అయితే ఆ గాయత్రి మాతకు ఆలయాలు తక్కువనే చెప్పాలి. మొయినాబాద్లో ప్రకృతి రమణీయత నడుమ ఎన్నో పెద్ద పెద్ద వృక్షాలు, అలాగే విశాల ప్రాంగణంలో కొలువైన గాయత్రి మాత దర్శనం మనశ్శాంతిదాయకం.
జయలక్ష్మీ నీవే జయములీయవే, వరలక్ష్మి మాకు వరములీయవే, శ్రీలక్ష్మి రావమ్మ సిరులీయవమ్మ.
న గాయత్ర్యాః పరో మంత్రం న మాతుః పరదైవతం. గాయత్రి మంత్రాన్ని మించిన గొప్ప మంత్రం లేదు, అమ్మను మించిన దైవం లేదు అని శ్లోకార్థం. అంటే గాయత్రి రూపంలో అమ్మవారిని దర్శిస్తే ముక్కోటి దేవతలను స్మరించినట్టే. దేవీ నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని గాయత్రీదేవిగా కొలుచుకోవడం మన సంప్రదాయం. సమస్త లోకాలకు వెలుగు శ్రీ సూర్యనారాయణుడు. సకల ప్రాణకోటికి శక్తైక స్వరూపిణి ఆదిపరాశక్తి. మనందరికీ శక్తినిచ్చి మన పనులకు ఆలంబనగా నిలిచే మూలప్రకాశిని రూపం శ్రీ గాయత్రీదేవి. సూర్యభగవానుని, ఆ జగన్మాతను ఎవరైనా ఆరాధించవచ్చు.
శ్రీలక్ష్మి రావమ్మ సిరులీయవమ్మ, మహాలక్ష్మి మాయమ్మ మమ్మేలుకొమ్మ.
పచ్చని చెట్ల నడుమ శ్వేత సౌధంలా దర్శనమిస్తోంది ఈ గాయత్రి ఆలయం. రండి, మనమిప్పుడు ఆలయంలోకి ప్రవేశిద్దాం. ఆ జగమేలే తల్లిని దర్శించుకుందాం.
కర్పూర నీరాజనమిదే సారసాక్షి నాదోని.
శ్రీరుచానః అగ్నిరమృతో అభవద్వయో విద్యతే నంద్యౌరజనయసురేతాః నక్తోకాసా సమనసా జనే నంద్యోరజనయసురేతాః నక్తోకాసా సమనసా ద్రేషానో రుగ్మ ఉద్వ్యావిద్యోద్దుర్మరేఖమాయోః.
ప్రశాంత వాతావరణం, మైమరిపించే ప్రకృతి అందానికి పెట్టింది పేరు మొయినాబాద్లోని మనం చూస్తున్న ఈ గాయత్రీమాత ఆలయం. అమ్మ ఆలయ వైభవాన్ని చూసేందుకు రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తి కాదు. ఎటు చూసినా పచ్చటి చెట్లు, ఎన్నెన్నో దేవతా వృక్షాలు మనల్ని కట్టిపడేస్తాయి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంక
అందాలొలికే రంగురంగుల ముఖద్వారం స్వాగతం పలుకుతుంది. ముఖద్వారంపై ఉన్న శ్రీ గాయత్రీమాత, శ్రీ విఘ్నేశ్వర స్వామి, ధ్యానాంజనేయ స్వామివార్ల సుందర రూపాలు భక్తుల్ని ఎంతగానో ఆకర్షిస్తాయి.
భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
లోపలికి తొంగి చూసిన వారికి అల్లంత దూరంలో పచ్చని బయళ్ల మధ్యన ఓ తెల్లటి సౌధం దర్శనమిస్తుంది. వివిధ గోపురాలు, కలశాలు చూపరుల కళ్లను తిప్పుకోనివ్వవు. ఆలయ చుట్టూగల ప్రధాన ప్రాకారద్వారం ముందు ఇద్దరు దేవతా స్త్రీమూర్తులు జ్యోతులు చేతధరించి భక్తులకు స్వాగతం పలుకుతారు.
సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని.
మనం ఇప్పుడు ప్రధాన ఆలయం ముందు ఉన్నాం. మరి అమ్మవారిని దర్శించుకునే ముందు తనని ముందుగా దర్శించుకోవాలనే వరాన్ని పొందిన భక్తుని రూపమే ధ్వజస్తంభం. చూడండి ఎంత ఠీవీగా కనిపిస్తుందో. మరి ఆ ధ్వజస్తంభాన్ని దర్శించుకొని అమ్మవారి దీవెనలు పొందుదా రండి.
దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ
రెపరెపలాడుతున్న కాషాయ జెండా బంగారు వర్ణంతో కాంతులీనుతూ దర్శనమిచ్చే ఆలయ గోపురం ఎంతో దేదీప్యమానంగా గోచరిస్తుంది. ప్రధాన ఆలయానికి ముందు భాగాన ఉన్న మండపంపై గల పలు కలశాలు, కాషాయ జెండాల రెపరెపలు భక్తులను భక్తిపారవస్యానికి గురిచేస్తాయి.
లక్ష్మీ నమోస్తుతే.
కొన్ని సంవత్సరాల క్రిందట గాయత్రి మాత ఓ భక్తురాలికి స్వప్న దర్శనం ఇచ్చారట. ఆ స్వప్నంలో గాయత్రి మాత తనకు గుడి కట్టించమని కోరారట. ఎన్నో వ్యయ ప్రయాసాలతో ఎంతో ధనము వెచ్చించి ఈ ఆలయాన్ని ఆ భక్తురాలు నిర్మించింది.
శ్వేతాంబరధరే.
వేదాలకు నిలయమైన గాయత్రీదేవి ఆలయంలో ప్రతినిత్యం అగ్నిహోత్రం వెలుగుతూనే ఉంటుంది. హోమగుండ ప్రదక్షిణ చేసుకున్న భక్తులు ముందుగా గణనాథుడి ఆలయాన్ని చేరుకుంటారు. పాలరాతి శ్వేతమూర్తిగా భక్తులను అనుగ్రహిస్తాడు విఘ్నేశ్వరుడు. వచ్చిన భక్తులు ముందుగా వినాయక ఆశీర్వాదం అందుకున్నాక ఆపై గాయత్రీమాత చెంతకు చేరుకుంటారు. బొజ్జగణపయ్య సుందర రూపం ఎంతో శుభప్రదంగా కనుల విందుగా భక్తులకు గోచరిస్తుంది. పార్వతీపుత్రుని అలంకరించిన తీరు భక్తిభావానికి ప్రతీకగా నిలుస్తుంది.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. మీరు నిశితంగా గమనిస్తే ఈ మహాగణపతి గడపలో రెండు కాల సర్పాలు మనకు కనిపిస్తున్నాయి. కాలాతీతుడైన మహాగణపతి దర్శనంతో మన జీవితం ధర్మ మార్గంలో నడవాలని, లేనిచో కాల సర్పం వంటి కర్మ బంధాలలో చిక్కుకుంటామని ఈ అంశం బోధిస్తోంది.
ప్రకృతికి ప్రతిరూపంగా గాయత్రీమాత కొలువైతే ఆమె ఆత్మకు అంతరార్థంగా ఇక్కడ మహాగణపతి దర్శనమిస్తాడు. జ్ఞానజ్యోతులను వెలిగించి పంచభూతతత్వానికి ప్రతిరూపమైన వినాయకుణ్ణి ప్రార్థించి ముక్తి మార్గాన్ని ప్రసాదించమని ఆ ఉమాసుతుణ్ణి వేడుకుంటారు భక్తులు.
శ్రీ గాయత్రీమాత ఆలయంలో మనకు ఎన్నో ఉపాలయాలు దర్శనమిస్తాయి. అందులో శ్రీరామ భక్తుడి నెలవు కూడా ఒకటి. ఓ చేత గదను ధరించి మరో చేత పర్వతాన్ని ధరించిన విజయ ఆంజనేయ స్వామిని మనందరం కూడా దర్శించుకోవచ్చు.
చలువరాతి మూర్తిగా అలరారుతోన్న శ్రీ ఆంజనేయస్వామి విజయానికి సంకేతంగా, ధైర్యానికి ప్రతీకగా కొలువై ఉన్నాడు. భక్తుల పాలిట కల్పవృక్షంలా ఈ gayatri devi ఆలయంలో దర్శనమిస్తాడు. దయామయుడు, సీతామాత దుఃఖాన్ని పారద్రోలిన స్వామి ప్రశాంతవదనంతో భక్తులకు కొండంత అండగా నిలుస్తాడు. భారీ గులాబీ, తులసిమాలలు, ముత్యాలహారంతో అలంకరించబడిన హనుమంతుడిని దర్శించి భక్తులు కోర్కెలు విన్నవించుకుంటారు.
శ్రీ గాయత్రీమాత ఆలయంలో మహావృక్షం ఒకటుంది. అదే పంచబిల్వ వృక్షం. మహాబిల్వ వృక్షం తర్వాత అంతటి ప్రాముఖ్యత సంతరించుకుంది ఈ దేవతా వృక్షం. ఈ వృక్షంతో పాటు ఎన్నో ఆయుర్వేద ప్రాశస్త్యం కలిగిన వృక్షాలను మనం ఈ ఆలయంలో సందర్శించవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్నది కాశీ విశ్వేశ్వరుణ్ణి. స్వయంగా కాశీ నుంచి తెచ్చిన శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. త్రిశూలం నంది సహిత కాశీ విశ్వనాథుడి అలంకారాలు భక్తుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఆ విశ్వనాథుణ్ణి మనము దర్శించుకుందాం.
మహేశ శివ
బిల్వపత్రాలు, పూలమాలలతో అలంకరించిన స్వామివారి సుందర రూపం భక్తుల పాపాలను పటాపంచలు చేస్తుంది. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ అనే శివపంచాక్షరీ మంత్రయుక్త శ్లోకంలో పేర్కొన్న రీతిలో ఇక్కడ మహాదేవుడు దర్శనమివ్వడం విశేషం. ఆ స్వామికి నిత్యం పంచామృతాభిషేకాలు సభక్తికంగా జరుగుతుంటాయి.
సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ. రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ. లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ. భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హ్రీంకారాది మహేశ శివ. ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ. అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహార ప్రియ ఆదిగిరీశ్వర భోగాది ప్రియ పూర్ణ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
కమలాక్షార్చిత కైలాస ప్రియ కరుణ.
శరన్నవరాత్రుల శుభవేళ నేడు అమ్మను మనం ఏ రూపంలో అయితే కొలుస్తున్నామో ఆ నిలువెత్తు దయామయ విగ్రహమే ఈ గాయత్రి అమ్మవారు. నేడు ఎవరి దర్శనంతో మన జన్మ పునీతమవుతుందో ఆ జగన్మాతే ఈ పంచముఖ గాయత్రి అమ్మవారు. మన అజ్ఞాన అంధాకారాలను తొలగించే ఆ అమ్మవారిని దర్శనం జన్మజన్మల పుణ్యఫలం.
सुर भयङ्करी सर्वपा
సర్వతత్వమయీం వందే గాయత్రీం వేదమాతరం. సృష్టిలోని సకల మంత్రాలకు, అనుష్ఠానాలకు, వేదాలకు, ఉపనిషత్తులకు అన్నింటికీ మూలం శ్రీ గాయత్రీదేవి. పంచభూతాలకు ప్రతినిధిగా శివుడు పంచశైవక్షేత్రాల్లో వెలిస్తే, పంచభూతాలకు ప్రతిరూపంగా అమ్మలగన్న అమ్మ గాయత్రిమాతగా అవతరించింది. అదిగో ఆ అమ్మ దర్శనమే భక్తులకు సకల శుభదాయకం.
సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే
వేదమాతగా ప్రసిద్ధి పొంది ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళవర్ణాలతో ప్రకాశించే సంధ్యావందన దేవత శ్రీ గాయత్రీదేవి. ఈ తల్లి శిరస్సుపై బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖలో రుద్రుడు ఉండటంతో గాయత్రీదేవి త్రిమూర్త్యాంశగా వెలుగొందుతోంది. అమ్మను దర్శించుకుంటే ఆరోగ్యం, తేజస్సు, జ్ఞానం కలుగుతాయని భక్తుల విశ్వాసం.
తే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్
బ్రహ్మజ్ఞానాన్ని పొందేందుకు మానవుడు చెయ్యాల్సిన తపస్సు గాయత్రీమాత మూలమంత్ర జపం. శ్రీ గాయత్రి మూలమంత్రం అనునిత్యం త్రికాలాలలో సంధ్యావందనం చేస్తూ సుందర పుష్పాలతో అలంకరించిన ప్రత్యేక మండపంలో అమ్మను దర్శించుకుందాం.
యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వి त्रिकालं यः पठेन्नित्यं महाशत्रुविनाशनं महालक्ष्मीर्भवेन्नित्यं प्रसन्ना वरदा शुभा प्रसन्ना वरदा शुभा.
ఈ దసరా శరన్నవరాత్రుల శుభవేళ ఈరోజు మనం గాయత్రి అమ్మవారిని దర్శించుకున్నాం కదా. మరి ఆ అమ్మవారి దయ, కృప, కటాక్షాలు మనందరిపై సదా వర్షించాలని కోరుకుంటూ మరి మీ అందరికీ కూడా మరొక్కసారి దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు.